మేడం నమస్కారం మేడం.
నమస్తే అన్న.
ఇప్పుడు కాంగ్రెస్ కు సంబంధించినటువంటి పథకాలు ఎట్లున్నాయి? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సుమారు పదహారు నెలలు అవుతా ఉంది, ఎట్లున్నాయి మేడం పథకాలు కానీ?
కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు రేవంత్ అన్న నాయకత్వంలో చాలా బాగుంది. ఎందుకంటే గత పది సంవత్సరాలు మనం చూసాం గవర్నమెంట్ ని ఏ విధంగా ఉందనేది. మరి ఇప్పుడు వచ్చిన ఈ రేవంత్ అన్న నాయకత్వంలో కాంగ్రెస్ గవర్నమెంట్ లో మరి అన్ని పథకాలు కూడా మహిళలకు సంబంధించినవే ఉన్నవి. మరి ఫ్రీ బస్ అయితేనేమి, రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ అయితేనేమి, మరి గ్యాస్ కు కూడా ఐదు వందల రూపాయల గ్యాస్ కి అయితేనేమి, మరి ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు రేషన్ సన్న బియ్యం కూడా మొన్న ఇచ్చారు. మరి ఇంతకు ముందు గతం దొడ్డు బియ్యం తినే వాళ్ళందరూ కూడా ఆ బియ్యం కూడా కొందరు తెచ్చుకునే వాళ్ళు కాదు, ఆ కంట్రోల్ షాప్ మీదనే వదిలేసే వాళ్ళు. ఒక తీసుకొచ్చుకున్నా కూడా వాళ్ళు తినకుండా అమ్ముకునేవారు. మరి ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం కోసము లైన్ కట్టి మరీ తీసుకొని తింటున్నారు వాళ్ళు. మరి రేవంత్ అన్న కూడా మరి ఆ పేదవారి ఇంట్లో కూడా మరి వారు ఎట్లా తింటున్నారు ఏంది, వాళ్ళ సంతోషాన్ని వాళ్ళ కళ్ళతో చూసి వాళ్ళు భోంచేసి వస్తున్నారు వాళ్ళ ఇళ్లలో. డబుల్ బెడ్రూమే గానీ ఇప్పుడు శాంక్షన్ అయినాయి చేస్తున్నారు కూడా. మరి మహిళలందరూ కూడా ఇప్పుడు ఇక్కడ నుంచి హైదరాబాదే గానీ ఇక్కడ నుంచి ఇంకా ఏది విలేజ్ లో కూడా వెళ్ళాలని అంటే కూడా కనీసం వంద రూపాయలైనా ఖర్చు అవుతుంది లేడీస్ కి వెళ్ళడానికి. అట్లాంటిది మన ఇక్కడ నుంచి మన రాష్ట్రంలో ఎక్కడ తిరగాలన్నా కూడా బస్ ఫ్రీ. మరి ప్రజలందరూ కూడా మరి మహిళలందరూ కూడా రేవంత్ అన్నకు చాలా సపోర్ట్ గా ఉన్నారు. వచ్చే గవర్నమెంట్ కూడా మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తది.